రాష్ట్రంలోని ప్రజలపై విద్యుత్ భారం పడకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఏపీ ఆయిల్ సీడ్స్ కార్పొరేషన్ అధ్యక్షుడు మాజీ శాసనసభ్యుడు గడ్డి బాబ్జీ తెలియజేశారు రాష్ట్రంలోని ప్రజలపై విద్యుత్ భారం పడకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఏపీ ఆయిల్ సీడ్స్ కార్పొరేషన్ అధ్యక్షుడు మాజీ శాసనసభ్యుడు గండి బాబ్జీ తెలియజేశారు పెందుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాబ్జీ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో విద్యుత్ వ్యవస్థను పట్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అవగడ్డ అప్పలనాయుడు కునిగంటి కనకరాజు సిరా అప్పలరాజు కోర్మిల్లి సుందర్రావు ఐతా ఎర్నిబాబు తదితర నాయకులు పాల్గొన్నారు కంపెనీలు తర్వాత టాటా వాళ్ళు వెళ్తున్నారు ఇలాగే ఇవన్నీ కూడా సుమారు పది పదిహేను కంపెనీలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా ఈ ఐదేళ్లలో మన విశాఖపట్నానికి సంబంధించే దగ్గర దగ్గర ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉంది మరి నిన్ననే మీరు చూశారు గోదావరం ఎయిర్పోర్ట్ కూడా మరి ట్రైల్ రన్ అయింది బ్రహ్మాండంగా అక్కడ విమానం ల్యాండ్ అయ్యి మళ్ళీ టేకాఫ్ తీసుకుంది కాబట్టి మొత్తం విమానం ఇక ఎరగడానికి సుమారు ఇరవై ఆరు డిసెంబర్ చెప్తే ఇరవై ఆరు మేకే వాళ్ళు జూన్కే మేము హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి ఒక ప్రపంచ రికార్డు లాగా వాళ్ళు కట్టి ఇన్ టైంలో అనేది ప్రాజెక్ట్ చాలా కష్టం ఎవరైనా అంత పెద్ద ప్రాజెక్టు అలాంటి ప్రాజెక్టు ఇవాళ జిఎస్ఆర్ వారు మరి మనకి ఒక ఆరు నెలలు ముందుగానే అందించడం అనేది ఒక పెద్ద పరిణామం అని కూడా ఇవాళ మీకు శీలా నాయకు కోర్టు సబ్వరం అట్లాగే సుల్యాం అడివరం అట్లాగే మన వ్యాపూ పెనగాడి మరి అట్లాగే ఏదైతే భీము నుంచి ఉందో వైజాగ్కి ఆ మెయిన్ రోడ్ అంతా కూడా డబల్ రోడ్ చేసి కొంత టైం పడుతుంది బీచ్ క్యారిడర్ కూడా సిక్స్ లైన్ నుంచి ఎయిట్ లైన్ డెవలప్ చేయడానికి అది కూడా ప్రపోజ్ ఉంది కానీ అది ఇమీడియట్గా ఇప్పుడు ఈ చిన్న రోడ్లన్నీ కూడా కనెక్ట్రిటీ పెట్టిన తర్వాత ఆ పెద్ద రోడ్డుకి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం కూడా జరుగుతుంది పెద్ద పూర్తి చెప్పలేము కానీ మొదలైతే విశాఖపట్నానికి మరొక కీలకమైన ఆ దశ వస్తుందని చెప్పి తప్ప తప్పదు మీరు దొరక మన అమెరికాలో చూస్తుంటాం చాలా చాలామంది చెప్తే ఉంటారు అటువంటి అట్లా అన్నీ కూడా విశాఖపట్నానికి ఉన్నాయి వేళ ఐటీ కంపెనీలు అన్ని కంపెనీలు కూడా వస్తే విశాఖపట్నం బ్రహ్మాండంగా హైదరాబాద్ నిర్మించిన నమ్మకం వేళ కోట ప్రభుత్వం వాళ్ళ భద్రత కలుగుతుంది కాబట్టి మీ అందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా భద్రత తెలియజేయాలని అని చెప్పి ద్వారా